ఇది న్యూ జల్పైగురి వెస్ట్ బెంగాల్ లోని సిలిగురి ప్రదేశములో SALUGARA MONSTERY అనే బౌద్ధ మందిరం ఉన్నది. ఇది చాలా అందమైన ఆర్కిటెక్చర్తో కూడుకుని ఉన్నది. చూడండి ఎంతో అందంగా ఉన్నదో. అందమైన హంగులు రంగులతో కలిగి ఉన్నది. బుద్ధుడు వివిధ భంగిమలలో కొలువై ఉన్నాడు. బంగారు వర్ణముతో శిఖరాగ్రములు వెలిగిపోతున్నవి. ఇది నిర్మానుష్యంగా ఉన్నటువంటి అతిపెద్ద ప్రార్థనా మందిరం. దీనిని SALUGARA MONSTERY అని పిలుస్తారు.
ఇది ISCON TEMPLE సిలిగురి ప్రదేశంలోనే ఉన్నది. ఇందులో కృష్ణుడు కొలువై ఉన్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్నది చెప్పులు భద్రపరిచే స్థలము. ఇస్కాన్ పరిసర ఆవరణ అంతా నిర్మానుష్యంగా, ప్రశాంతంగా, అతిపెద్ద వృక్షములతో చల్లగా ఉంటుంది. ఇక్కడ క్యాంటీన్ కూడా ఉన్నది. దూరముగా మీకు కనిపిస్తున్నది పార్థసారథి రథమును తోలే విగ్రహము. ఈ మందిరానికి నాలుగు వైపులా ద్వారములు ఉన్నవి. ఇది కామాఖ్య పట్టణంలో హిల్ వ్యూ. కామాఖ్య పట్టణము కొండ మీద నుంచి కామాఖ్య పట్టణము ఎంతో అందముగా చుట్టూ చెట్లతో ఫారెస్ట్ అంతా కనిపిస్తున్నది చూడండి. ఇది వశిష్ఠ టెంపుల్ అని అంటారు. ఇక్కడ వశిష్ఠ మహర్షి ప్రతిరోజు ధ్యానం చేసేవాడని చెప్తున్నారు. కోతి పిల్లలు ఎంతో ఆడుకుంటున్నాయి చూడండి. ఈ మందిరంలోనే శివుడు కొలువై ఉన్నాడు. ఈ వశిష్ఠ మహర్షి టెంపుల్ పక్కనే ఒక సెలయేరు పారుతున్నది. అది చూడడానికి ఎంతో ఆహ్లాదంగాను అందంగాను ఆ మనసు ఉత్సాహపరిచే విధంగా ఉన్నది. చూడండి, మా అబ్బాయి ఆ నీటితో ఆడుకోవడానికి వెళ్తున్నాడు.
ఈ బసిష్టా రివర్ నందు, బసిష్టా నది నందు నీరు జలజలమని ఉరుకుతూ పారుతున్నాయి. ఇది గౌహతి నందు మినీ తాజ్మహల్ అని పిలువబడుతుంది. ఈ తాజ్మహల్ నందు రెండు సమాధులు ఉన్నవి. ఇది ఎంతో అందంగా చూడటానికి ఇంపుగా ప్రశాంతముగా ఉన్నది. ఈ మైదానములో పిల్లలు ఆడుకొనుచున్నారు. మినీ తాజ్మహల్ యొక్క ద్వారము కనిపిస్తున్నది చూడండి. ఈ మినీ తాజ్మహల్లోని సమాధులు ఎత్తైన టూమ్తో రౌండ్గా గ్లోబల్ ఆకారంలో ఉన్నది. దీనికి నలువైపులా ద్వారములు ఉన్నవి. మంచి అందమైన ఆకృతితో కూడుకున్నటువంటి కళా నైపుణ్యము కలిగి కనిపిస్తున్నది.